నిర్వహించును నిర్వహించుచు పాపముల విషయములలో పాపముల విషయములో శుద్ధీకరణయు తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమునందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండబడెను.
పాపముల విషయంలో శుద్ధీకరణము శుద్ధీకరణము తానే దేవదూతల కంటే పొందెనో వారికంటే
చాలండి. ఇక్కడ చదవబడిన లేఖన భాగంలో యేసుక్రీస్తు ప్రభుల వారు గురించి దైవజనుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. మన పాపముల నిమిత్తమై ఒక శుద్ధీకరణ జరిగించాడంట. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. బాగానండి ఈ మాట. అంటే మనము పుట్టిన తర్వాత పెరిగి ఒక వయసుకు వచ్చిన తర్వాత పాపాలు చేస్తూ ఉంటాం, కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే దేవుని వాక్యము అది సేవకుల ద్వారా కానీ, సువార్త ద్వారా కానీ, సంఘాల్లో కానీ, సభల్లో కానీ, లేకపోతే మరొక సహోదరుల ద్వారా కానీ, మరొక బ్రదర్ ద్వారా కానీ దేవుని మాట విన్నప్పుడు పాపమునకొచ్చు జీతం మరణం. ఎవడైతే తన పాపములు ఒప్పుకొని రక్షించబడతాడో వాడు శిక్షించబడడు అని ఆ మాట చేత లేక మరొక మాట ద్వారా యేసుక్రీస్తే దేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు లేడని నమ్మి ఆయన నీ పాపములు నిమిత్తమై లోకానికి వచ్చి మరణించి ఉన్నాడని ఎవరైతే ఆయన దేవుడని నమ్ముతారో వారి పాపములు ఒప్పుకుంటున్న తోడనే ఆ పాపాలన్నిటికీ కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు ఏం చేశాడు చెప్పండి? శుద్ధీకరణ చేసేసాడు. శుద్ధీకరణ చేశాడు. శుద్ధీకరించబడి అంటే శుద్ధీకరించాడు ఆయన మన పాపములన్నీ కూడా ఆయన మీద వేసుకొని ఆయన మరణించి, ఎందుకంటే పాపము వలన మరణించాలి తప్పక ఆయన, అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మరణించాడు. అది మనం కొంతకుముందు విన్నాం చాలా విషయాలు. మన సబ్జెక్టులకు వెళ్దాం. ఆయన మన పాపముల నిమిత్తం, అన్నిటి నిమిత్తం, అందరి పాపముల నిమిత్తమే ఆయన శుద్ధీకరించాడు అనండి. మన పాపం నిమిత్తమై ఆయన శుద్ధీకరణ చేసేసాడు, జరిగింది. జరిగిన తర్వాత మనం ఏం చేయాలి? ఇక ఏం చేయాలి? ఇక పాపము చేయకూడదు. ఇక పాపం చేయకూడదు. పాపం అంటే ఏంటిది అసలుకి? పాపం అంటే లోకంలో అంతకు మునుపున్న పాపాలు వేరు.
ఆ పాపాలు వ్యభిచారమని, దొంగతనమని ఉన్నాయి కదా, చాలా పాపాలు ఉన్నాయి కదా. పొరుగువాన్ని చెప్పండి ఏది ఆశించకూడదని పాపాలు ఉన్నాయి. ఆ పాపాలు ఒప్పుకున్నాం, ఆయన పరిహరించేశాడు, శుద్ధీకరించాడు. మరి దేవుని బిడ్డలు మళ్ళా పాపం చేస్తారా? యోహాను పత్రికల్లో దైవజనుడు యోహాను గారు అంటాడు, దేవుని మూలముగా పుట్టిన వాడెవడును పాపము చెయ్య నేరడు అంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి అలాగని పాపం చేయకుండా ఉంటున్నారా అంటే చేస్తానే ఉన్నారు. మళ్ళా అసలు పాపం అంటే ఏంటిది? దేవుని బిడ్డలు పాపం ఎందులో చేస్తారు చెప్తారా మీరు ఎవరన్నా? ప్రైజ్లో పాపము ఎలాగ చేస్తారు అంటే మళ్ళా ఆ వ్యభిచారమో లేకపోతే మరొకటో మరొకటో అవి చేయరిక. కానీ దేవుని బిడ్డలు దేవుని ఎరిగిన తర్వాత చేసే పాపాలు కొన్ని ఉన్నాయి. ఆ పాపం ఏంటంటే ఆజ్ఞ మీరటమే పాపం. అంటే ఇప్పుడు ఆజ్ఞ మీరేటట్టుగా ఎవరు చేస్తారు? ఒకటి, నీ స్వచిత్తము చావకుండా ఉన్నప్పుడు చేస్తారు. రెండవదిగా సాతానుగా నీకు అవకాశం ఇవ్వటం వలన పాపం చేస్తారు. బాగానండి మాట. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఆ పాపాలు చేయకుండా ఉండాలంటే మనం ఎలాంటి వారిగా ఉండాలంటే మన మనస్సు కరెక్ట్గా ఉండాలి. ఏముండాలి చెప్పండి? మన మనసు స్టాండర్డ్గా ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? మన మనసు ఎలా ఉండాలి? స్టాండర్డ్గా ఉండాలి. పాపము చేయకుండా ఉండాలంటే, సాతాను గాడికి అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే మన ఆత్మీయ జీవితాన్ని గురించి ఒక అవగాహన మనం కలిగి ఉండి మన మనస్సును స్టాండర్డ్ చేసుకోవాలి. అప్పుడే మనము పాపములోనికి వెళ్ళకుండా తగిన రీతిగా దేవుని కృప పొందుకుంటూ ముందుకు సాగటానికి తోడ్పాటు అవుతుంది దేవుని సన్నిధి సహవాసము, దేవుని వాక్యంతో కూడిన సహవాసము, పరిశుద్ధాత్మ లేక పరిశుద్ధులతో కూడిన సహవాసం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, వినండి జాగ్రత్తగా. అంటే మన మనస్సు కరెక్ట్గా ఉండాలి, నిలకడగా ఉండాలి, స్థిరంగా ఉండాలి. లేఖనాల్లో మీకు కొన్ని విషయాలు చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలకిద్దాం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథముల నుంచి చూడండి, ఒక మాటను మీకు తెలియజేస్తాను. లూకాసు వర్తమానము పదమూడవ అధ్యాయము పది నుంచి పదమూడు వచనాల్లో ఇక్కడ మనకు ఒక వ్యక్తి కనబడుతున్నారండి. చూడండి, చదవండి అందరూ జాగ్రత్తగా బైబిల్ చూడండి, లేకపోతే వినండి. ఆ
విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున
ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు
ఆయన ఒక సమాజ మందిరములో బోధించుచుండగా
పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనత పరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట
పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను.
బలహీనపరచు దయ్యం పట్టిన అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలబడలేకపోయాను.
చక్కగా నిలువబడలేక.
ఇప్పుడు నాకు చూడండి అందరూ జాగ్రత్తగా. స్తోత్రం, హల్లెలూయా. సంతోషం చెప్తామా? ఎక్కడుంది ఈమె? ఎక్కడుంది ఈమె చెప్పాలి మీరు అందరూ. ఈమె ఎక్కడుంది? చదివారు కదా వాక్యం. ఎక్కడుంది చెప్పండి? సమాజ మందిరంలో ఉండండి. అంటే ఈమె ఒక విశ్వాసి, లేక ఒక విశ్వాసి ఒక విశ్వాసి సంఘ విశ్వాసి ఈమె. ఎవరండి ఈమె? సంఘ విశ్వాసే, సంఘంలోనే ఉంది. కానీ ఎలా ఉంది చెప్పండి? ఎలా ఉంది? నడుము వంగిపోయింది. ఎందుకు వంగిపోయింది నడుము? ఎందుకు అది వంగిపోయిందంటే ఆమె మీద బలహీనపరచు ఆత్మ ఆమె మీదకి వచ్చింది కనుక ఆమె నడుము వంగిపోయింది. సహజంగా మనం కొంతమందిని చూస్తాం, కిడ్నీలు చెడిపోయిన వాళ్ళు, లేకపోతే వృద్ధాప్యంలోకి వచ్చిన వాళ్ళు నడుము వంగిపోద్ది. వాళ్ళ గురించి చెప్పటం ఇక్కడ దేవుని వాక్యం. ఆధ్యాత్మికమైన విషయాలలో పరిశుద్ధాత్మ దేవుడు సంఘముతో బోధిస్తున్న ఆ సత్యాలను మనం గ్రహించే వారంగా ఉండాలి ప్రియులారా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ గమనించి చూస్తుంటే వంగిపోయిందంటే ఏం వంగిపోయింది? నడుము వంగిపోయింది. ఆ నడుమును గురించి దేవుని వాక్యము ఏమని తెలియజేస్తూ ఉన్నది చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక పదమూడవ వచనం, మొదటి వాక్ అధ్యాయము పదమూడవ వచనం.
కాబట్టి మనస్సు
కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
యేసుక్రీస్తు ఉండుడి.
బాగానండి ఈ మాట. ఇప్పుడు సంఘముతో, సంఘములో చేర్చిన, సంఘములో కూడుకొని ఉన్న విశ్వాసులు, వారు సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు. ఈమె ఈ సహోదరి ఒక సంఘ విశ్వాసి, ఒక సంఘములో ఆరాధనకు వెళుతున్న విశ్వాసి.
నడువంట వంగిపోయిందంట. ఆ నడుము ఏంటిదో దైవజనుడు అయిన పరిశుద్ధుడైన పేతురు గారు తన పత్రిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా. ఏంటిదంటే మనస్సు అనే నడుము అనండి, అందరూ అన్నారు గట్టిగా. అంటే మనసుకు ఒక నడుము ఉంటుందా? ఉంటుందా? ఉంటుందనే కదా అని అర్థం. కొంతమందికి ఉంటుంది. ఏ మనసు ఉంటుంది? మందిరానికి వచ్చిన కాడి నుంచి నిద్రపోయే మనసు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మీద ఏం పని చేస్తున్నట్టారు? నిద్రపోయే ఆత్మ. ఇప్పుడు అక్కడేమి బలహీనపరిచే ఆత్మ. కొంతమంది నిద్రపోతున్నారంటే ఏ ఆత్మ పనిచేస్తున్న వాళ్ళ మీద? నిద్రపోయే ఆత్మ. కొంతమంది ఉంటారు వాక్యము ప్రకటించబడుతున్నా వినకుండగా చేసే ఆత్మ ఉంటుంది. అంటే కొన్ని ఆత్మలు ఉంటాయి. దేవుణ్ణి సంఘానికి వచ్చినంత మాత్రాన నిన్ను వదిలిపెట్టడు. సాతాను సాతానుకు సంబంధించి కొన్ని ఆత్మలు ఉన్నాయి. వాడు ఏడుబడి వారి యొక్క ఏలుబడి కింద, వాడి యొక్క పరిపాలన కింద కొన్ని ఆత్మలు ఉన్నాయి. ఆ ఆత్మలు విశ్వాసుల మీదకి పంపిస్తున్నాడు. ఎందుకు? వీళ్ళు ఆత్మీయ జీవితాల్లో స్టాండర్డ్గా ఉండకూడదు. వీళ్ళు రాకడ కొరకు సిద్ధపడకూడదు. వీళ్ళు రాకడలో వీళ్ళు విడవబడాలి. విడవబడాలంటే ఏమి కావాలి వాళ్ళు? చెప్పండి, ఏం కావాలి? వాళ్ళ మనసు అనే నడుము వంగిపోవాలి. వంగిపోవాలంటే వాళ్ళ మీదకి ఆ ఆత్మలు పనిచేయాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి పరిశీలన చేసుకోండి. నేను నిజముగా నా మనసు అనే నడుము నేను కట్టుకున్నానా, లేకపోతే కట్టుకోకుండా నా మనసు నిలకడ లేకుండా వంగిపోతున్నానా, తొలగిపోతున్నానా, బలహీనపడిపోతున్నానా? ఎలాగా బలహీనులైపోతారు? ఎలాగా? దురాత్మల వలన. చెప్పండి, దురాత్మ ఎందుకైంది అసలుకి? అది దురాత్మ ఎక్కడ దేవుడు సృష్టించాడు? దేవుడు సృష్టించలా. మరి ఎలాగ దురాత్మలైనవి? ఎలాగ చెప్పండి? దేవునికి చెప్పండి, తన్ను తాను దేవుని కంటే సమానంగా చేసుకుని ఆ సాతానుగాడు మాటలు విని సాతానుడు సాతాను సంబంధించిన ఆత్మలన్నీ కూడా ఒక బలహీనమైన ఆలోచన చేసింది. ఏంటిది అది? బలమైన ఆలోచన కాదు అది. ఏంటిది?
ఏం ఆలోచన చెప్పండి? ఏంటిది బలహీనమైన ఆలోచన? హెచ్చించుకునే ఆలోచన, గర్వించే ఆలోచన, తను తాను చెప్పండి గొప్పవాణ్ణి, నేనే గొప్పవాణ్ణి. ఈ ఆత్మలన్నీ పనిచేస్తూనే లేదా? చెప్పాలి, చెప్పాలి, నాకు అన్నీ తెలుసు. వాక్యం దారి వాక్యము, నా దారి నాది. వాక్యంతో సంబంధం ఉండదు. అంటే ఎందుకు ఉండదు వీళ్ళు? ఎందుకని వాక్యంతో సంబంధం ఉండదు అంటే ఎవరి మీద, వాళ్ళ మీద ఎవరు వచ్చి కూర్చున్నారు? ఎవరు? బలహీనపరచు ఆత్మలు కూర్చున్నాయి కనుక ఈ వ్యక్తులు కూడా ఏమైపోతారు? బలహీనమైపోతారు. దేనిలో? దేనిలో? తన మనసు స్టాండర్డ్ లేకుండా. లోక విషయాలు, కోరికలు, అనేకమైన వ్యసనాలు ఉన్నాయి. వీటన్నిటిని జయించినట్లుగా నీ శరీరమును, లోకమును, చీకటి శక్తులను జయించగలిగిన విజయశాలిగా, విజయవీడుగా నీవు నేను నిలబడాలి అంటే, ఈ బలహీనపరిచే ఆత్మలు ఎదిరించాలి అంటే మన మనసు అనే నడుమును కట్టుకోవాలి. ప్రైజ్ the lord చెప్పాలి గట్టిగా, అందరూ సంతోషం చెప్పాలి. అంటే ఎప్పుడైతే నీ నడుమ, మనసు అనే నడుమును నువ్వు కట్టుకుంటావో నువ్వు బుద్ధిమంతుడు అవుతావు, బుద్ధిమంతురాలు అవుతావు. చెప్పండి, ఏంటిది? ఎవరు ఇప్పుడు వీళ్ళు బుద్ధిమంతులు అంటారు. ఎలాగా అంటారు వాళ్ళని బుద్ధిమంతులని? వాళ్ళ మనసు అనే నడుమును కట్టుకున్నారు కనుకనే వాళ్ళు బుద్ధిమంతులు అయ్యారు, బుద్ధిమంతురాలు అవుతారు. ఇప్పుడు ఇప్పుడు కొంతమంది ఉంటారు, చెడ్డ పేరు ఎందుకు వచ్చి బుద్ధిహీనమైన పని చేసేవంత ఆ ఇంట్లో వాళ్ళు పక్క వాళ్ళు మాట్లాడుతుంటారు కదా, ఏం పనికి మాలిన దాన్ని బుద్ధి నువ్వు ఎలా చేసి ఈ పని, బుద్ధి బలహీనమైన ఈ బుద్ధి మాలిన పని ఈ వంశానికి, కుటుంబానికి ఈ కీ ఈ బ ఈ బలహీనమైన దాన్ని, లేకపోతే ఈ అపకీర్తి తీసుకొచ్చే పని నువ్వు ఎందుకు చేసేవే, బుద్ధి మాలిన దాన్ని ఎందుకంటారు? ఎందుకంటారు వాళ్ళు? చెప్పాలి, బుద్ధి లేదు కనుక. బుద్ధి ఎలా వచ్చింది? ఒక మనిషిని వీళ్ళు బుద్ధిమంతుడు, ఒక బ్రదర్ ఉన్నారు బుద్ధిమంతుడు, లేకపోతే సిస్టర్లు ఉన్నారనుకోండి, బుద్ధిమంతురాలు అని నేను ఎలా అనగలుగుతారు వాళ్ళని? మనసు అనే నడుమును కట్టుకున్నప్పుడు అంటారు వాళ్ళు. వాళ్ళు బుద్ధి కలిగి నడుస్తారండి వాళ్ళు. స్తోత్రం. బుద్ధిమంతురాలుగా జీవిస్తారండి వాళ్ళు. ఎప్పుడు వాళ్ళు బుద్ధిమంతులని సర్టిఫికేట్ ఏది ఇస్తుంది అని అంటే మనసు అనే నడుమును కట్టుకున్నప్పుడు. Praise the Lord, praise the Lord, hallelujah చెప్పాలి గట్టిగా అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే తన మనసు అనే నడుమును కట్టుకొని ఒక బుద్ధి కలిగిన వారుగా నడుస్తూ, బ్రతుకుతూ, జాగ్రత్త పడుతూ దేవుని యొక్క రాకడ కొరకు ఒక నిరీక్షణ కలిగిన భక్తి జీవితాన్ని చేస్తారు ప్రియులారా.
ఎందుకంటే బుద్ధిహీనమైన పని చేస్తే, బుద్ధిమాలిని పని చేస్తే చెప్పండి పరలోకములో చెప్పండి చోటు ఉండదు. పరలోక రాజ్యములో ప్రభు తీసుకెళ్ళడు. తీసుకెళ్లకుండా ఆపుతాడు వాళ్ళని. ఎందుకని అంటే మీకు బుద్ధి లేదు. అందుకని అంటున్నాడు, బుద్ధి తెచ్చుకోమని నేను పలుమార్లు నీకు చెప్పాను కదా అంటాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పాలి సంతోషంగా, హల్లెలూయా, హల్లెలూయా. నీ బుద్ధి నీ బుద్ధి సరిగా స్టాండర్డ్గా నిలబడాలంటే, ఆ బుద్ధి వచ్చినట్టుగా ఉండాలంటే నీ మనసు అనే నడుమును కట్టుకోవాలి. నువ్వు బుద్ధిమంతురాలుగా బుద్ధిమంతుడుగా ఉండాలి. అలా ఉండాలంటే నీ మనసు అనే నడుమును కట్టుకోవాలంటే, నువ్వు బుద్ధిమంతుడుగా బుద్ధిమంతురాలుగా మారాలంటే నీ కళ్ళకు నా యొద్దకు వచ్చి కాటు కొనుక్కొని ప్రకటన గ్రంథములో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. అంటే నీవు బుద్ధిహీనమైన పనులు చేయకుండా బుద్ధిమంతుడుగా ఉండాలంటే, నీ మనసుని నడుమును కట్టుకోవాలంటే దేవుని వాక్యమనే కాటుక నీ కళ్ళకు ఎప్పుడూ నా కళ్ళకు మన కళ్ళకు ఉండాలి. ఏముండాలి చెప్పండి? చెప్పాలి చెప్పాలా? ఇప్పుడు ఆడప సిస్టర్లు ఉన్నారు, మీరు కాదులేండి, ఉన్నారు కొంతమంది. వీళ్ళు కాటి పెట్టినారు ఎలా తెలిసిద్ది చెప్పాలి మీరు మంచి వాళ్ళు అందరూ. ఎలా తెలిసిద్ది నాన్న? ఎలా తెలిసిద్ది? బోర్డు తెలుసుకుంటారా? మరి అట్లా కనిపించింది కదా. ఈ కళ్ళకి ఎలా ఉంటుంది? ఈ కాటుకు పెట్టినట్టుగా ఎదురు కడ ఎదురు పడంగానే ఎమ్మటనే ఆహా వీళ్ళు కాటుకు పెట్టినారని తెలిసిద్దండి. వీళ్ళు బుద్ధిమంతులు ఎలా తెలిసిద్ది? వీళ్ళు బుద్ధిమంతులు అని ఎలా ఎలా తెలిసిద్ది? బోర్డు తగిలించుకోవాలా? వాళ్ళు నడిచే నడబడి చెప్పండి చేసే ప్రవర్తన బట్టి. స్తోత్రం చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని ఆశలు చూపించినా, ఎన్ని విధానాలుగా వారిని ఆకర్షించే విషయాలు వాళ్ళు ముందు పెట్టినా వాళ్ళు దానికి ఆకర్షితులు కారు. ఎందుకని? ఎందుకని చెప్పండి చెప్పండి. వాళ్ళు మనసు అనే నడుము కట్టుకున్నారు కనుక దాని నిమిత్తమై వంగి పోరు అన్నమాట. ప్రైజ్లో అవమ్మ పండు తీసుకుంది. ఎందుకని? ఆకర్షితురాలైంది. దేవుడు పలుసార్లు మాట్లాడాడు, దేవుడు దేవునితో ఎన్నోసార్లు సహవాసం చేసినా అతడు వచ్చేసరి నా మాటే వినిపించి నట్లుగా మనం చూస్తున్నాం. అంటే నే నిన్ను నన్ను మన జీవితాలను నిన్ను నన్ను మన జీవితాలను దేవుడు కోరుకుంటుంది ఏంటిదంటే, నీ మనసుని నడుము కట్టుకో.
ఎవరు పరలోక రాజ్యంలో ఎత్తబడతారు? యోబు గ్రంథంలో రాయబడింది దైవీకంగా ఎవరు? బుద్ధిమంతులు, బలవంతులు దైవీకంగా కొనిపోబడతారు. దేవునికి స్తోత్రం చెప్పాలి గడ్డ చెప్పండి అందరూ సంతోషంగా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, మన వ్యక్తులు కనపడుతున్నారండి ఇక్కడ. ఒక పదిహేడు దాకా పదిహేడు దాకా తప్పిపోయిన కుమార్ తప్పి తప్పిపోయిన కుమార్ తప్పిపోయిన కుమారుడు ఎందుకు పెట్టారు పేరు? ఎందుకు?